ఆధారపడి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులు. అలాంటి రైతన్నల పట్ల వైఎస్ఆర్సిపి పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రవర్తించినటువంటి విధానం సహజంగా రైతన్నకు పేగుబంధం కంటే భూమితో ఉన్నటువంటి అనుబంధం గొప్పది అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటాడు. అటువంటి రైతన్న భూముల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి ఉండగా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వారికి నచ్చినటువంటి భూముల్ని బలవంతంగా లాక్కున్నారు, రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. తుపాకులు పెట్టి రాత్రికి రాత్రి కొంతమంది రైతుల భూముల్ని కబ్జా చేసుకున్నారు. Andhra Pradesh రాష్ట్రం భూ కబ్జాదారుల కబంధ హస్తాలలో ఊపిరాడకుండా విలవిలలాడినటువంటి పరిస్థితులు చూశాం. ఏ రైతుకైనా సరే కొడుకును కోల్పోయిన తండ్రి ఏ విధంగా విలవిలలాడిపోతారో భూమిని కోల్పోయిన రైతు కూడా ఆ విధంగా విలవిలలాడిపోయినటువంటి పరిస్థితులు మనందరం చూసాం. నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో తొలి అడుగు కుప్పంలో వేస్తే కుప్పం నుండి కూడా చివరి అడుగు వేసే వరకు కూడా ప్రతి గ్రామంలో కూడా గ్రామానికి పది పదుల సంఖ్యలో రైతులు వచ్చి మా గ్రామంలో వైసీపీ నాయకుడు మా భూమిని కబ్జా చేశారు, మా గ్రామంలో వైసీపీ నాయకుడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి భూమి అడుగుతా ఉన్నాడు, లేకపోతే జైలుకు పంపిస్తా ఉన్నాడని చెప్పేసి ఒక పక్కన లోకేష్ బాబు గారికి పోయిన రెండు సంవత్సరాలు ఫిర్యాదులు. చంద్రబాబు నాయుడు గారు ఏ జిల్లా పర్యటనకి వెళ్ళినా కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు కబ్జా చేస్తూ ఉన్నారు, భూ బకాసురులు అయిపోయారు, భూ దగాకోరులు అయిపోయారని చెప్పేసి సామాన్య ప్రజలందరూ కూడా ఆనాడు ప్రతిపక్ష పార్టీ నేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి వేడుకునేటువంటి పరిస్థితులను చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, రాబోయేది కూటమి ప్రభుత్వం, ఖచ్చితంగా మీ అందరికీ వచ్చేటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీ అండ మీకు అండగా ఉంటుంది. ఎవరైతే కబ్జా చేశారో, ఎవరైతే మిమ్మల్ని బెదిరించి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారో వాటిపైన విచారణ జరిపించి న్యాయబద్ధంగా మీ భూములు మీకు ఇచ్చే విధంగా ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని.